శ్రీమాత్రే నమః. సొరకాయ బెల్లం కూర చేయడం వస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు, కారము, బెల్లము, పులుపు నాలుగు కరెక్ట్గా సెట్ అవ్వాలి. అంటే బ్యాలెన్స్లు కుదరాలి, లేకుంటే కనుక కూర అంత టేస్ట్ రాదు. అందుకనే ఇప్పుడు ఇవి ఇంత బ్యాలెన్స్ చేయటం టేస్టులు రాకపోతే ఈ కూరలు వదిలేశారు అసలు. ట్రెడిషనల్ కర్రీ ఒకప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళు, ఇప్పటికీ చేసుకోవటం వచ్చిన వాళ్ళకి ఇది ఈ ఈ కూర ఇష్టంగా తింటారు. ముందుగా ఈ కూర కోసం సొరకాయ ముక్కలు కట్ చేసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మాత్రమే వేయాలి ఈ కూరలో. వెల్లుల్లిపాయలు అలాంటివి ఏమీ వేయరు. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయని కొంచెం వేగనిచ్చేసి ఈ కూరలు తినడం వలన ఎక్కువ టైము మనకి బయటికి వెళ్ళినా దాహం వేయదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఆకలి వేయదు, తీయగా ఉంటుంది కదా కర్రీ, ఆకలి వేయకుండా ఉంటుంది. ఈ ఉడికించి పెట్టుకున్న ముక్కలు ఈ ఉల్లిపాయలు వేసేసేయాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎక్కువ వేగాల్సిన పని లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. కలర్ చేంజ్ అయ్యాక ఈ ఉడి ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని దీనిలోకి మనకి హాఫ్ కేజీ సొరకాయ ముక్కలు అనుకోండి, ఒక పావు కేజీ అంత బెల్లం పడుతుంది. రెండు స్పూన్లు చింతపండు గుజ్జు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఈ ముక్కలంతా ఆ బెల్లం పట్టి ఈ పులుపు, కారము, స్మెల్ మనకి ఉడికేస్తే తెలుస్తుంది. కరెక్ట్ స్మెల్ అన్నీ కుదిరితేనే మంచి వాసన వస్తుంది. ఉడికేటప్పుడు మంచి వాసన, ఆ వాసన కరెక్ట్గా కుదిరినప్పుడే కూర వచ్చి కూర కరెక్ట్గా ఉన్నట్టు. లేకుంటే మనము అవి సెట్ చేసుకొని వేసుకోవాలి. ఇది రెండు మూడు రోజులు ఉంచేసినా కూడా కూర చాలా బాగుంటుంది, ఏమి ఉండదు. ఆ పులు పులుపు, కారము, ఉప్పు, తీపి అంతా సొరకాయ ముక్కకు పట్టి మంచి పాకంలాగా ఉడికితే మంచి టేస్ట్గా ఉంటుంది. టూ డేస్ ఉన్న తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇది ఒకప్పుడు ఒక ఈ కర్రీ చేసుకుంటే చాలా ఇష్టంగా ఇంటిల్లిపాది పండగలాగా కూర్చొని తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పటికీ కూడా చాలా బాగుంటుంది. ఇది నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఈ కర్రీ చే పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూరలు తినటం వల్ల ఆరోగ్యంతో పాటు మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. పులుపు, తీపి ఇలాంటివి. తర్వాత ఇందులో ఇంగ్రీడియంట్స్ చూడండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు పోసిన నీళ్ళు కూడా సొరకాయ ఉడికించినప్పుడు వచ్చిన నీళ్ళు మాత్రమే పోసాం, వేరే నీళ్ళు కూడా అవసరం లేదు. దీంట్లో మసాలాలు కానీ ఆయిల్స్ కానీ ఏమీ లేవు. ఇలాంటి కర్రీస్ తినడం వలన మనకి ట్యాబ్లెట్స్తో పెద్దగా పని ఉండదు.
ఈ ఇలాంటి కర్రీస్ తినే వాళ్ళకి పెద్దగా చాలా చాలా హెల్త్లో హెల్త్లో మార్పులు మీరు గమనించవచ్చు. అంటే ఈ కూరలు చేసుకోవటం రావాలి. ఇవి కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇందులో కొంచెం పులుపు, బెల్లము పడింది. కొన్ని సమయాల్లో మాత్రమే చేసుకుంటారు ఇలాంటి కర్రీస్. సమ్మర్లో బాగా చేసుకుంటారు. చలికాలం కన్నా కూడా సమ్మర్లో బాగుంటాయి. ఎండాకాలం ఈ తీపికి కొంచెం పులుసు కూరలాగా తింటే ఎక్కువ ఎండగా ఉన్నప్పుడు వచ్చే తపన ఉంటుంది కదా బాడీకి, అట్లాంటిది లేకుండా ఉండటం కోసం ఈ పుల్ల బెల్లం వేసుకొని సొరకాయ కూర చేసుకొని చాలా ఇష్టంగా తినేవాళ్ళు. వీలుంటే ఒకసారి ట్రై చేయండి. Thank you all.